రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అట్లాగే రాష్ట్ర అధ్యక్షురాలు సునీత గారు కూడా నా పక్కనే ఉన్నారు. అట్లాగే సమస్యలపైన ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఇక్కడ డైరెక్టర్ మేడం గారిని కలవడానికి వచ్చాము. అయితే ఈరోజు సంబంధించి మనకందరికీ తెలుసు, మొన్ననే ఒకటి పత్రికల్లో ప్రకటన వచ్చింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ, అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ను పెంపు చేస్తూ ఫైలు ఏదైతే ఆర్థిక శాఖలో ఉందో, ఆర్థిక శాఖ మొత్తం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే సంతకం అక్కడ అయిపోయింది. త్వరలో ఉత్తర్వులు వస్తాయి అనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన, మంత్రి గారి పేరుతో ప్రకటన వచ్చింది. అందులో అంటే దీని వరకు సంతోషం. అయితే అందులో ఇంకో అంశం ఏముందంటే, ఇక నుండి వర్తిస్తాయి ఈ పెంచిన రిటైర్మెంట్ బెనిఫిట్స్, అంటే ఇప్పుడు ఇచ్చే ఉత్తర్వులు ఏవైతున్నాయో ఇక నుండి వర్తిస్తాయి అనేది ఉంది. అందుకని ఈ విషయంలో కొంత గందరగోళం ఉంది. అందుకని ఈ గందరగోళం ఉండొద్దు. గతంలో మనం పోరాటాల సందర్భంగా ఈ ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది, icds మంత్రి గారు మనకు హామీ ఇచ్చారు, అట్లాగే icds ఉన్నతాధికారులు మనకు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ ఏంటంటే 2024 జులై 1 నుండి రిటైర్మెంట్ అవుతున్న వాళ్ళకందరికీ కూడా మేము పెంచే, అంటే 2 లక్షలు లక్షకు పెంచే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా వర్తింపజేస్తామనేసి మనకు హామీ ఇచ్చారు. మన యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడనే డైరెక్టర్ ఆఫీస్ ముందు జూలై 19వ తేదీన, పోయిన సంవత్సరం జూలై 19వ తేదీన మనం ఇక్కడ డైరెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఆ ధర్నా సందర్భంగా ఉన్నతాధికారులు మనకు హామీ ఇచ్చారు. అంతకంటే ముందే అదే జూలై 16వ తేదీన మంత్రి గారు హామీ ఇచ్చారు పత్రికా ముఖంగా. అట్లాగే అసెంబ్లీలో కూడా మనకు హామీ ఇచ్చారు. అట్లాగే మనము పోయిన సంవత్సరం, అంటే పోయిన సంవత్సరం ఏప్రిల్ నుండి జూలై దాకా మనం పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. మీకు అందరికీ గుర్తుంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళని అందరినీ కూడా కూర్చోబెట్టి మనం రిలే నిరాహార దీక్షలు చేశాం. వాళ్ళకు అండగా పనిచేస్తున్న వాళ్ళ మనమందరం కూడా రోజు వాళ్ళకు పోయి మద్దతు ఇచ్చి వచ్చాం. అట్లాగే రిలే దీక్షలు చేశాం, కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేశాం, ఇక్కడ icds డైరెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేశాం. జూలై 19వ తేదీన జరిగిన చర్చలలో సారాంశం ఏంటంటే, మనకు వచ్చిన హామీలు ఏంటంటే, ఇక్కడ మీకు అందరికీ గుర్తు చేసుకుంటే మనం ఉదయం నుంచి మొత్తం ఈ గేటును కూడా బంద్ చేయించి మొత్తం ముట్టడి చేశాం. ఆ ముట్టడి చేసిన సందర్భంగా ఇక్కడ డైరెక్టర్ మేడం గారే, కాంతి వెస్లీ మేడం గారే బయటకు వచ్చి మన ధర్నాను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అయినా మన క్లారిటీ రాకపోతే మళ్ళీ మేము ఇక్కడ నుంచి లేవమంటే మళ్ళీ లోపల రెండోసారి చర్చలు జరిగినాయి. ఆ చర్చలలో మన